హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to S P village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో నాటుకోడి కూరని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని అందులోకి ఆనియన్స్ తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ వస్తుంది ఈ ప్రాసెస్లో వండితే. ఇప్పుడు మూడు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మనం చికెన్ యాడ్ చేసుకోవాలి. ముందు చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక కేజీ నాటుకోడి చికెన్ అయితే తీసుకున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే తీసుకోవాలి. ఇప్పుడు కూరకి సరిపడినంత, అంటే తగినంత టేస్ట్కి సరిపడినంత ఉప్పునైతే తీసుకొని ఇవి మొత్తం బాగా ముక్కలకు పట్టేలా చేత్తో కలుపుకోవాలి. నాటుకోడి కూర ఇలా వండితేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ చికెన్ని మంచిగా చేత్తో ఉప్పు, కారం, పసుపు అన్నీ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు నీట్గా చక్కగా ప్రతి ఒక్క ముక్కకి ఉప్పు కారం అనేది పట్టేలా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా మనం కలిపితే కూర అంత రుచిగా ఉంటుంది. మీకు కావాలంటే మీరు కర్రీలోనైనా డైరెక్ట్గా ఉప్పు, కారం, పసుపు వేసుకోవచ్చు. కానీ ఇలా ముందుగానే కలిపి ఒక్కసారే కర్రీలోకి తీసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద పాసిబిలిటీ ఉండి వండుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వేగిన ఉల్లిపాయ ముక్కల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా తీసుకొని వేయించుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అనేది పోవాలండి, అప్పుడే చికెన్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది మ్యాక్సిమం మనం దేంట్లో వండినా సరే అడుగంటుతుంది. సో సిమ్లో పెట్టి లైట్గా వేయించుకోవాలి. ఇలా దోరగా మంచిగా వేగాలండి ముక్కలన్నీ, అప్పుడే బాగుంటుంది కూర, పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు చికెన్ని యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ని యాడ్ చేసిన తర్వాత గరిటెతో మంచి మంచిగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అన్నీ చికెన్లో మిక్స్ అయ్యేలా గరిటెతో బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచి మినిమం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలండి. నాటుకోడి కూర ఏదైనా కొంచెం గట్టిగా ఉంటుంది. తర్వాత కూరకు సరిపడినంత ఎసర, కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. చికెన్ ముక్క అనేది మెత్తగా ఉడకాలండి. అలా మెత్తగా ఉడకాలి అంటే ముందుగానే కొత్తిమీరని యాడ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ముక్క అయితే ఉడుకుతుంది. ఫైనల్గా మన నాటుకోడి కూర చికెన్ అయితే తయారైంది. ఆయిల్ పైకొచ్చి కూరలో పులుసు అంతా ఎగిరిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.